సచ్చిదానంద వేద విగ్రహస్య శ్రీ కూచిపూడి రామనివాసస్య శ్రీ రామలింగేశ్వర స్వామినే వరాయ నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అలా స్వామివారికి పరశివుని యొక్క ముని మనవడైనటువంటి స్వామివారు, అలాగే సదాశివుని వారి యొక్క మనవడైనటువంటి స్వామివారు, అలాగే ఈశ్వరుడు పుత్రుడైనటువంటి స్వామివారు ఎవరైతే ఉన్నారో రామలింగేశ్వర స్వామివారుగా వరుడుగా నీ కుమార్తెని వివాహం చేసుకోవడానికి వచ్చినారని చెప్పి ఆ హిమవంత గృహానికి వెళ్ళి స్వామివారి యొక్క ప్రవర చెప్పడం జరిగింది. అలాగే అక్కడ ఉన్నటి వారు కూడా అమ్మవారి ప్రవర చెప్పుకుని వివాహాన్ని నిశ్చయం చేసుకుంటారు. ఓం చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు దాస్య భావత్సారణైద్రవత్రయారుషేయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవస్య నందమాదన శర్మణో నప్త్రీం చతుస్సాగర పర్యంతం గో మహాదేవేభ్య శుభం భవతు దాస్య భావత్సారణైద్రవత్రయారుషేయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్ర దాస్య పరవాసుదేవ గోత్రోద్భవస్య హిమవత త్రికూట శర్మణ పౌత్రీం చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు దాస్య భావత్సరణైద్రవత్రయారుషేయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవస్య హిమవత్ పరమ శర్మణః పుత్రీం చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు దాస్య భావత్సరణైద్రవత్రయారుషేయ ప్రవరాన్విత అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి చతుర్దశ భువనాధీశ్వరీం తత్వస్వరూపిణి సర్వలక్షణ సంపన్నాం శ్రీ నందా బాలాత్రిపురసుందరీనాం నేంజన్యా మాతా మహారాజ్ఞీ జయ నమః పార్వతీపతయే హర మహాదేవ హర. చెప్పండి. తుభ్యం ప్రజా సహత్వ కర్మభ్యః ప్రతిపాదయామి ధర్మ ప్రజా సంపత్త్యర్థం వృణీధ్వా వృణీమహే తస్మై దాస్యామి పూజాధారే దాదా సంకల్ప్య పూర్వోత్తయ వంజన విశేష విశిష్టాయాం సురదో శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం. అయ్యా చెప్పండి. దేవ్యాః శ్రీ బాలా త్రిపుర సుందరి దేవ్యాః సమస్త మంగళ అవాప్త్యర్థం గౌరీ కంకణ ధారణం కరిష్యే. తరంగ గౌరీ కంకణ దేవతా పూజాం కరిష్యే. అక్షంతలు వదిలిపెట్టండి. ఓం గౌరీమి మాయసరళాదక్షత్యరపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూషి సహస్రాక్షరా పరమే వ్యోమన్ గౌరీ కంకణ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. తమలపాకు తీసుకుని దాని మీద బొల్లించి పట్టుకోండి. అసునే దేవత అస్మాచొప్పన ప్రాణమేన దేహి బోధం జోత్పస్యేమ సూర్యమచరం ధర్మదేవనయాన స్వస్తి అమృతమై ప్రాణామృతమాప ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే. గౌరీ కంకణ దేవ్యే నమః.
స్థిరా భవంతు వరదా భవంతు సుముఖా భవంతు సుప్రసన్నా భవంతు స్థిరాసనం కుర్వంతు. తతః ధ్యానం పుష్పం చేతిలో పడింది అమ్మవారిని ధ్యానం చేయండి. శ్రీకంఠార్పిత పత్రదండ యుగలాం సింహాసనాధ్యాసినీం లోకానుగ్రహచారిణీం గుణవతీం లోలేక్షణాం శాంజరీం పాదారీ ప్రముదా పరాజితపదాం మత్తే భదుంభస్తనీం శ్రీశైల భ్రమరాంబికాం భజమన శ్రీశారదా సేవితాం గౌరీ చంద్రదేవ్యే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. గౌరీ చంద్రదేవ్యే నమః. ధ్యాయామి ఆవాహయామి. అనేక నవరత్న దజిరేవ సింహాసనార్థం నక్షతాన్ సమర్పయామి. మూడు సార్లు నీరు చూపి చదువు పెట్టండి. గౌరీ చంద్రదేవ్యే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. గౌరీ చంద్రదేవి ఉద్ధరణతోనే నీళ్ళు చూపి వదిలిపెట్టండి, చేతితో అక్కర్లేదు, ఉద్ధరణతో తీసుకుని చూపించండి. గౌరీ చంద్రదేవ్యే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. గౌరీ చంద్రదేవ్యే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. గౌరీ చంద్రదేవ్యే నమః.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఔపచారిక స్నాన ఓమాపోయిష్టామయోసమస్థానమూర్జ సాధన కిరణాయుషతే యోవశపదమోరథస్య భార్యదేహ దేవమాతరాజస్మారన్నమామభోయస్య క్షయా జన్మః అపో జనయదా జనః.
మహేరణాయ భార్యదేహ వసుదేవ మాతరః ఆపో జనయధాజనః
గౌరీ చంద్రదేవ్యే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గౌరీ చంద్రదేవ్యే నమః. అక్షంతలు వేయండి. వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి. గౌరీ చంద్రదేవ్యే నమః. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. గౌరీ చంద్రదేవ్యే నమః. శ్రీగంధాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి. హరిద్రంజమయానిదం దేవి కళ్యాణదాయినే శోభావర్తిం దివ్యం గృహాన్ హరవల్లభయ ప్రియాయ నమః. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ వేయండి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయానిదం మహాదేవి తుభ్యం శ్యామసుందరి మంగళాయ నమః. కుంకుమ ద్రవ్యాన్ని సమర్పయామి. అమ్మ కుంకుమంతో పూజ చేస్తుండండి అమ్మ మీరు. ఓం భవస్య దేవసపత్నే నమః. ఓం సర్వస్య దేవసపత్నే నమః. ఓం ఈశాన దేవసపత్నే నమః. ఓం పశుపతేర్ దేవసపత్నే నమః. ఓం రుద్రస్య దేవసపత్నే నమః. ఓం ఉగ్రస్య దేవసపత్నే నమః.
ఉగ్రస్య దేవస్పత్యే నమః, భీమస్య దేవస్పత్యే నమః, మహతో దేవస్య పత్యే నమః.
మహదో దేవస్య పత్న్యై నమః. ఓం సువాసిన్యే నమః. అర్చన ప్రియదాయ నమః. ఓం మహాశోభనాయ నమః. ఓం శుద్ధ మానసాయ నమః. ఓం బిందు సర్వసంతుష్టాయ నమః. ఓం పూర్వజాయ నమః. త్రిపురాంబికాయ నమః. దశముద్రాయ సమారాధ్యాయ నమః. త్రిపురా త్రిపురంజర్య నమః. జ్ఞానముద్రాయ నమః. జ్ఞానగమ్యాయ నమః. జ్ఞానజ్ఞేయ స్వరూపిణ్యే నమః. యోనముద్రాయ నమః. త్రికంఠేశ్య నమః. త్రికోణాయ నమః. అంబాయ నమః. త్రికోణజాయ నమః. అనఘాయ నమః. అద్భుత చారిత్రాయ నమః. వాంఛితార్థప్రదాయ నమః. అభ్యాసాదియజ్ఞదాయ నమః. షడద్వాది రూపిణ్యే నమః. అవ్యాచరణమూర్తయ నమః. అజ్ఞానపాదదేవిజాయ నమః. ఆబాలజుబిజాయ నమః. సర్వానులంఘ శాసనాయ నమః. శ్రీచంద్రరాజలయాయ నమః. శ్రీమతిత్రిపురసుందర్యే నమః. శ్రీ శివాయ నమః. శివసత్యేజరూపిణ్యే నమః. లలితాంబికాయే నమో నమః. గౌరీ చంద్రదేవ్యే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. ధూపమా.